కొన్ని పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ కూడా కావచ్చు. లాజిస్టిక్స్ డిపార్ట్మెంట్, హైవేస్ లో టనల్స్ అన్ని చేసే దాంట్లో, అదేలాగా.
ఆగస్ట్ నెలనా బాగుంటుందా?
ఎలా అంటే ఇది జీవితం లాగా కొన్ని అప్స్ ఉంటాయి, కొన్ని డౌన్స్ ఉంటాయి.
నమస్తే రమణన్ గారు.
నమస్తే సంగీత గారు, ఎలా ఉన్నారు?
బాగున్నా, మీ బాగున్నారా?
బాగుంది.
చెప్పండి, వచ్చే ఆగస్ట్ నెల ఎలా ఉంటుంది? ఇప్పుడు చూస్తే జూన్ నెల, జూలై నెల అని ఆ, చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ చూస్తే బాగా బాగుంది. ఇప్పుడు వచ్చే ఆగస్ట్ నెల ఎలా ఉంటుందండి? ఆగస్ట్ నెల బాగుంటుందా?
ఎలా అంటే ఇది జీవితం లాగా కొన్ని అప్స్ ఉంటాయి, కొన్ని డౌన్స్ ఉంటాయి. ఇప్పుడు ఆగస్ట్ నెల చూస్తే మనకి మంగళుడు, శనీశ్వరుడు ఇద్దరు డైరెక్ట్ దృష్టితో ఉంటారు, సమసప్తమ దృష్టితో ఉంటారు. ఆయన ఏమో మీన రాశిలో వక్రంగా ఉన్నాడు, ఈయనేమో ఇక్కడ కన్యా రాశిలో ఉన్నారు. ఉత్తర ఫల్గుని నక్షత్రం నుంచి హస్త నక్షత్రం వరకు వెళ్ళిపోతారు. ఆయన ఏమో ఉత్తర భాద్రపద నక్షత్రంలో రిట్రగ్రేడ్. సో ఈ డైరెక్ట్ దృష్టి ఉన్నప్పుడు చాలా విషయాలు అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. శనీశ్వరుడు వేరే వక్రమయ్యినప్పుడు రాహుని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు. సూర్యుడేమో కేతుతో పాటు ఉండే ఒక సమయం వచ్చేస్తారు ఆగస్ట్ ఫస్ట్ అని చెప్పేటప్పుడు. సో ఈ టైంలో చాలా విషయాలు మనకి అప్ అండ్ డౌన్ గానే ఉంటుంది. వార్ సిచ్యువేషన్స్ ఎక్కువ అవుతుంది,
ఓ, మళ్ళీ ఇంకా కంటిన్యూ అవుతుంది.
ఇంకా కంటిన్యూ అవుతుంది. అది మనకి పీక్ అయ్యేది జూలై ట్వంటీ ఫస్ట్ నుంచి పీక్ అయ్యే స్థితి ఉంది. ఎందుకంటే అప్పుడేమో మంగళుడు కేతుతో పాటు కలిసే ఒక అవకాశం, ఇక్కడేమో జూలై థర్టీన్త్ ఈయన వక్రమయ్యే స్థితి. ఆ టైం పీరియడ్ లో నుంచి ఆ వార్ సిచ్యువేషన్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కొన్ని పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ కూడా కావచ్చు. లాజిస్టిక్స్ డిపార్ట్మెంట్, హైవేస్ లో టనల్స్ అన్ని చేసే దాంట్లో, అదేలాగా ఎయిర్ రిలేటెడ్
ఓ మళ్ళీ
ఇదంతా కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. మన చేతుల్లో ఏం లేదు, కాకపోతే ఇటువంటి విషయాలు మనకి జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. అదేలాగా ఇప్పుడు సూర్యుడు రాహుని చూస్తున్నాం, అదే కేతుతో పాటు కలిసి అన్నప్పుడు ఈయన ఉత్తర ఫల్గుని నక్షత్రంలోనే ఉన్నంత వరకు కొన్ని బాంబ్ బ్లాస్ట్ లాంటి విషయాలు కూడా ఈ టైంలో అవ్వచ్చు. అదేలా
చూస్తేనే భయం ఇస్తుందండి.
భయం భయపడాల్సినంత అవసరం లేదు. మన దగ్గర దేవుని వేడుకుంటే చాలు, అది వేరే విషయం. కాకపోతే ఇటువంటి విషయాలు లోకంలో జరిగే అవకాశం ఉంది. అదేలాగా మనది మంచు కొండలు మంచు కొండలు రీజన్స్ లో కొన్ని కొన్ని ప్రమాదాలు చూడొచ్చు. అదేలాగా ఈ లాస్ అన్ని మనం చూడొచ్చు. అదేలాగా మనకి employment related issues especially I T sectors లో అందులో డ్రాస్టిక్ చేంజెస్ రావచ్చు ఈ సమయంలో. చాలా మందికి ఉద్యోగం పోవడం, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం రావడం, ఇటువంటి రెండు విషయాలు ఈ టైంలో జరగవచ్చు. ఇవన్నీ జనరల్ ఒక స్థితి మనం చెప్పేది. లో మనం కడుపు సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ అవ్వడం, అదేలాగా భూమి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇటువంటి విషయాలు ఈ టైంలో జరగవచ్చు. కాకపోతే దీనికి అన్నిటికీ ఒక ప్రాబ్లం ఉందంటే దానికి నివర్తి కూడా ఉంది. సో బ్యాలెన్స్ ఎప్పుడు వస్తానే ఉంటుంది.
అదే
సో మనకి మ్యూచువల్ కేంద్రంలో గురువు ఉన్నాయి కాబట్టి, బృహస్పతి అనే ఒక పెద్ద వరప్రసాదం ఉంది కాబట్టి ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళే ఒక పవర్ ఆయన నుంచి వస్తుంది. ఆయన దృష్టి తగిలేటప్పటికి మ్యూచువల్ కేంద్రంలో గురువు ఉన్నారు కాబట్టి పెద్ద పెద్ద ప్రమాదాలు కూడా చిన్నగా అయిపోయి మనం వేడుకోవాలి, అదని మనం చేసుకోవాలి. లోకక్షేమం కోసం మనం కొద్దిగా మనం కూడా ప్రయత్నిస్తే ఈ పెద్ద పెద్ద విషయాలన్నీ చిన్నగా అయిపోయి ఇదే మనకి ఈ టైంలో మనకి జరిగే.
ఇప్పుడు వచ్చే ఆగస్ట్ నెల గ్రహచారం ఎలా ఉంటుంది అని చెప్పి కొద్దిగా చెప్తారా?
ఇప్పుడు ఆగస్ట్ నెల ఏంటంటే మనకి ట్రెడిషనల్ హిందూ క్యాలెండర్ ప్రకారం కాకుండా మనకి ఇంగ్లీష్ క్యాలెండర్ లో చూస్తున్నాం కాబట్టి ఒక్క నెల అటు ఒక నెల ఇప్పుడు వస్తుంది. సూర్యుడేమో పుష్య నక్షత్రంలో కర్కటక రాశిలో ప్రారంభించి మనకి ఆ పూర్వ ఫల్గుని నక్షత్రం వరకు వెళ్ళింది. సో సింహరాశికి ఎగ్జాక్ట్ గా మనకి సెవెంటీన్ సిక్స్టీన్ ఆ టైంలో సింహరాశికి వచ్చి పూర్వ ఫల్గుని రాశిలో వెళ్ళిపోతున్నాడు. మంగళుడేమో కన్యా రాశిలో ఉత్తర ఫల్గుని నక్షత్రం సెకండ్ క్వార్టర్ నుంచి హస్త నక్షత్రం వరకు పడిపోతుంది, వెళ్ళిపోతుంది. మంత్ ఎండ్ వరకు చైత్ర నక్షత్రంలోకి వెళ్ళిపోతాడు. ఇదనమాట మంగళుడి యొక్క. బుధుడేమో వక్రంగా ఉన్నాడు పుష్య నక్షత్రంలో. ఆయన వక్ర నివృత్తి అయి మనకి ఆశ్లేష నక్షత్రం అయిపోయి మఖ నక్షత్రం వరకు సింహరాశి వరకు చేస్తారు. శుక్రుడేమో మనకి మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం ప్రారంభించి పుష్య నక్షత్రం వరకు వెళ్ళిపోతాడు. కర్కటక రాశి దాటి పుష్య నక్షత్రం వరకు వెళ్ళిపోతుంది. అదేలాగా గురువు ఏమో ఆరుద్ర నక్షత్రం ఫోర్త్ క్వార్టర్ లో స్టార్ట్ స్టార్ట్ అయ్యి మనకి పునర్వసు నక్షత్రం థర్డ్ వరకు ఎండ్ ఆఫ్ క్లాస్ వరకు చేస్తారు. శనీశ్వరుడు అక్కడేమో ఉత్తర భాద్రపద నక్షత్రంలో వక్రమై ఉన్నారు సెకండ్ క్వార్టర్.
ఈయన రాహు ఏమో పూర్వభద్రపద నక్షత్రం కుంభరాశిలో ఆయన వక్రగ్రహం, ఆయన ఒక ఇంట్లోనే ఉన్నారు. ఇక్కడ మంగళుడి యొక్క ఇది కన్యారాశికి వచ్చేసింది. మనోడు కేతు ఏమో మనకి పూర్వ ఫల్గుని నక్షత్రంలో పక్కన. ఇదన్నమాట ఈ నెలకు ఉన్న గ్రహం. దీన్ని బట్టి మనకు వచ్చే రిజల్ట్స్ ఏమో మనం రాశి కాంటాక్ట్ చూద్దాం.
ఇప్పుడు మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంది?
ఆగస్ట్ నెల మనకి మిథున రాశి వాళ్ళకి ఏంటంటే సూర్యుడు రెండో స్థానంలో కుటుంబ స్థానంలో ఉన్నారు. బుధుడు రాశి అధిపతి రెండో స్థానంలో ఉంటారు. ఆయన వక్రమై మళ్ళీ ఆశ్లేష నక్షత్రానికి వెళ్ళి మక నక్షత్రం మొత్తం వెళ్ళిపోతుంది. సూర్యుడేమో ఆగస్ట్ సెవెంటీన్ తర్వాత మూడో స్థానానికి వెళ్ళిపోతుంది. అదేలాగా కేతుతో పాటు కలిసే ఒక అవకాశం. మంగళ టైము వీళ్ళకి నాలుగో స్థానంలో ఉంటారు. వీళ్ళకి ఆరు పదకొండో స్థానాలు నాలుగో స్థానంలో ఉంటారు. మ్యూచువల్ కేంద్రంలో చాలా గ్రహాలు వీళ్ళకి ఏంటంటే నాలుగో స్థానంలో మంగళుడు, లగ్నంలోనే గురువు మరియు శుక్రుడు. వీళ్ళకి ఐదు పన్నెండో స్థానాలు శుక్రుడు, పదో స్థానంలో ఏమో శనీశ్వరుడు వక్రంగా ఉన్నాడు. వీళ్ళకి తొమ్మిదో స్థానంలో రాహు. సో ఈ నెల ఏంటంటే చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు వీళ్ళ కుటుంబ సంబంధించిన విషయాలు. అదేలాగా వీళ్ళు ఏదైనా కొత్తగా ప్రయత్నం చేసి దాన్ని బయట పెట్టాల్సిన ఒక విషయాలు, అదేలాగా వీళ్ళ ఇల్లు సంబంధించిన విషయాలు, ఆఫీస్ సంబంధించిన విషయాలు, ఉద్యోగం సంబంధించిన విషయాలు, ఎస్పెషల్లీ ప్రొఫెషనల్ ఫ్రంట్ లో ఉన్నటువంటి విషయాలు చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు మనం మీన రాశి వాళ్ళకి ఎంత యాక్షన్ ప్యాక్డ్ గా ఉంటుందని చెప్తామో అదేలాగా వీళ్ళకి యాక్షన్ ప్యాక్డ్ గా ఉంటుంది ఈ నెల. అందులో ఎక్స్పెండిచర్స్ చాలా ఎక్కువగా అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అది ఎస్పెషల్లీ పిల్లలు ఓరియంటెడ్ గా ఫారిన్కి వెళ్ళి చదువుకోలేకపోతే వాళ్ళ గురించి వీళ్ళు ఎక్స్పెండిచర్స్ చేయడం, లేకపోతే ఏదైనా శుభకార్యాలకు వీళ్ళు ఎక్స్పెండిచర్ చేయడం, బిజినెస్ ఓరియంటెడ్ విషయానికి వీళ్ళు ఎక్స్పెండిచర్స్ చేయడం, ఎటువంటి విషయాలు కొన్ని జరుగుతుంది. బుధుడు వీళ్ళకి రెండో స్థానంలో ఉన్నారు, కుటుంబ స్థానంలో ఉన్నారు కాబట్టి సూర్యుడు కూడా అక్కడే ఉంటారు మనకి ఆగస్ట్ సెవెంటీన్త్ వరకు. చాలా విషయాలు కుటుంబం సంబంధించిన విషయాలకి వీళ్ళు స్పెండ్ చేయడం, లేకపోతే ఏదైనా విషయాలు దాంట్లో కొత్తతనం రావడం, ఇటువంటి విషయాలు జరుగుతూ. మూడో స్థానంలో సూర్యుడు వెళ్ళేటప్పుడు వీళ్ళకి ఉన్న ఒక భయం, చెప్పలేనటువంటి భయం. ఎందుకంటే మూడో స్థానంలో కేతు మాత్రం ఉంటే చెప్పలేనటువంటి భయం ఒకటి ఉంటుంది. అది తగ్గిపోయి వీళ్ళు కొత్త విషయాన్ని ఒక ప్రయత్నించే ఒక అవకాశం ఈ టైంలో ఉంది. ఇది ఎస్పెషల్లీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తర్వాత మనకి ఆగస్ట్ థర్టీ థర్టీ ఫస్ట్కి వచ్చేటప్పుడు, నెల ఆఖరికి వచ్చేటప్పటికి ఒక విషయం వీళ్ళు ప్రయత్నిస్తే అది పాజిటివ్ గా రిజల్ట్స్ వచ్చే అవకాశం వస్తుంది.
అదేలాగా వీళ్ళకి foreign travel, short distance travel ఏదైనా వచ్చే అవకాశం ఉంది. తొమ్మిదవ స్థానంలో మనకి శనీశ్వరుడు వక్రం అయ్యేటప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు రాహుని కాబట్టి ఫారిన్ లో వెళ్ళి సెటిల్ కావాలి, ఎస్పెషల్లీ చదువుకోవడానికి రీసెర్చ్ ఓరియంటెడ్ స్టడీస్ అటువంటి విషయాలకి వెళ్ళాలి అనుకుంటే దానికి కూడా వీళ్ళకి ఒక అవకాశం లభిస్తుంది. వీళ్ళ ఏడవ స్థానాన్ని మంగళుడు, గురువు, శుక్రుడు, శనీశ్వరుడు ఇంతమంది ఇంప్లుయెన్స్ చేస్తున్నారు కాబట్టి పెళ్లి కుదిరే అవకాశాలు ఈ టైంలో, అదేలాగా అది ఫిక్స్ అయ్యే అవకాశం ఈ టైంలో హండ్రెడ్ పర్సెంట్ ఉంది. పెళ్లి చేసుకునేదేమో మనకి వీళ్ళు వక్ర నివృత్తిలో అంతా అయిపోయిన తర్వాత చేసుకుంటే వీళ్ళకి మంచిది. సో ఈ టైంలో చాలా విషయాలు వీళ్ళు ఇప్పుడు పాజిటివ్ గానే పోయి ఎక్స్పెండిచర్స్ ఉన్న అన్ని పాజిటివ్ విషయాల కోసం వీళ్ళకి ఎక్స్పెండిచర్స్.
బిజినెస్ చేసే వాళ్ళకి టైం ఎలాగ ఉందండి?
బిజినెస్ సెంటర్ లోనే చాలా యాక్షన్ ప్యాక్డ్ విషయాలు వేరు. ఎందుకంటే అక్కడ శనీశ్వరుడు వక్రం అనుకున్నారు కాబట్టి జూలై థర్టీ నుంచి వక్రం ప్రాంతం ఉపయోగిస్తుంది. సో చేసిన విషయాలు మళ్ళీ చేయాల్సి రావడం, లేకపోతే చేసిన విషయాలు కొద్దిగా మాడిఫై చేయడం, కొత్తతనంగా దాన్ని తీసుకురావడం, దాని గురించి స్పెండ్ చేయడం, కొత్త మనుషుల్ని వీళ్ళు ఉద్యోగంలో చేర్చుకోవడం, టెక్నీషియన్స్ కావాల్సిన వాళ్ళు రావడం, ఇటువంటి విషయాలు అన్నీ ఈ నెలలో జరుగుతాయి. సో కొత్తతనం అనేది వీళ్ళ especially business unit hundred percent hundred percent ఇందులో డౌట్ లేదు. సో ఈ విషయాలన్నీ వీళ్ళు చేస్తారు.
పిల్లల చదువు గురించి చెప్పండి.
పిల్లల చదువు గురించి పెద్దగా బాధపడడానికి పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఐదో స్థానం శుక్రుడే, ఆయన గురుతో పాటు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళది చదువు అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఏంటంటే మనం ప్యాంపర్ చేస్తాం పిల్లల్ని, వాళ్ళ గురించి స్పెండింగ్ అంతా చాలా చేసి
యూనివర్సిటీ
గారాబం ఎక్కువ చేసి వాళ్ళని కొద్దిగా ప్యాంపర్ చేసే టైం అదనమాట. ఈ టైంలో వాళ్ళకి బాగా
హైయర్ స్టడీస్, ఫారిన్ ఆపర్చునిటీ దానికి ఉంటుందా?
హైయర్ స్టడీస్ కోసం ప్రయత్నించే వాళ్ళకి ఈ టైంలో వాళ్ళకి దొరికే అవకాశం చాలా. ఎందుకంటే మనకి ఐదో స్థానాధిపతి పన్నెండో స్థానంలో శుక్రుడు ఆయన లగ్నంలోనే ఉన్నారు. ఇక్కడ శనీశ్వరుడు తొమ్మిదో స్థానాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఆగస్ట్ పదహారు తర్వాత సూర్యుడు కూడా చూస్తారు. ఇన్ని విషయాలు జరుగుతుంది కాబట్టి వీళ్ళకి ఎక్కడ పాజిటివ్ గానే ఉండదు. కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉండొచ్చు. మంగళుడు తీసుకున్నారు కాబట్టి ఆ డాక్యుమెంటేషన్స్ అన్ని సరి చేసుకోవాలి. ఏదో ఒక డాక్యుమెంట్ లేదు, ఇది లేదు, అది లేదు అని చెప్పి మళ్ళీ రిటర్న్ రావడం. బుధుడు కూడా వక్రం అయ్యే కాలంలో విషయాలు మళ్ళీ చేయాల్సింది వస్తుంది. ఎస్పెషలీ మనకి డాక్యుమెంట్స్ సంబంధించి ఈ డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చూసుకో. అది వాళ్ళకి వెళ్ళి చేరిందా లేదా అని కూడా చూసుకోవాలి. ఈ రెండు విషయాలు వీళ్ళు చూసుకుంటే ఆపర్చునిటీస్ బాగుంది.
పెళ్లి కోసం చూస్తున్న వాళ్ళకి ఇప్పుడు టైం ఎలా ఉంది?
పెళ్లి కోసం చూసుకున్న వాళ్ళకి ఇప్పుడేమో పెళ్లి కుదిరే అవకాశం ఉంది. ఎందుకంటే శుక్రుడు గురువు సంబంధించి మనకి లగ్నంలోనే ఉన్నాడు కాబట్టి, అదేలాగా ఏడో స్థానాన్ని మంగళుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, శనీశ్వరుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు కాబట్టి పెళ్లి కుదిరే అవకాశం కూడా ఈ టైంలో చాలా. పెళ్లి అది ఏమో మనకి వీళ్ళిద్దరూ వక్ర నివృత్తిలో అయిన తర్వాత చేసుకోవటం వీళ్ళకి మంచిది. మెయిన్ గా మార్చ్ తర్వాత మార్చ్ తర్వాత గురువు వక్ర నివృత్తి అవుతాడు. నవంబర్ ట్వంటీ ఎయిట్ తర్వాత మనకి శనీశ్వరుడు వక్ర నివృత్తి అవుతాడు. ఇప్పుడు ఏడో స్థానానికి వక్రం కాదు కాబట్టి ఈ టైంలో మనం చేసుకోవచ్చు. కాకపోతే బుధుడు ఒకడు వక్ర నివృత్తి అవడం ఇంపార్టెంట్. జనరల్ గా ఈ నెలలో పెళ్లి చేయరు, ఇది ఆగస్ట్ సెవెంటీన్ తర్వాతే చేసేది ఏదో చేస్తారు. సో ఆ టైం మనం చూసుకొని అది చేసుకో.
ఇల్లు కొనడం, వాహనాలు కొనడం జర్నీ
దాని గురించే కదా ఇదంతా ప్రయత్నించేది. ఎందుకంటే నాలుగో స్థానాధిపతి వక్రంలో ఉన్నారు కాకపోతే ఏంటంటే కొండలో స్థానాధిపతి అడ్డంలోనే ఉన్నారు కాబట్టి దానికి సంబంధించిన విషయాలకు వీళ్ళు ప్రయత్నిస్తే ఆ విషయాలన్నీ పాజిటివ్గా వస్తుంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఇల్లు కొనాలి అని చూడరు, వీళ్ళు చూసేదేమో ఆఫీస్ని ఎలా ఎక్స్పాండ్ చేద్దాం, దాంట్లో ఏమేం చేయాలి అటువంటి విషయాలు చూస్తారు. ఆ విషయాలు చూసేటప్పటికీ అవన్నీ పాజిటివ్గా జరుగుతుంది. దానికి సంబంధించిన కన్స్ట్రక్షన్స్ ఏదైనా ఉండి ఈ టైంలో చేసుకోవచ్చు. వాహనాలు కూడా బిజినెస్ సంబంధించిన వాహనాలు ఏదైనా కొనడానికి అవకాశాలు చాలా బాగుంది. సొంత యూస్ కన్నా ఈ విషయాలకి
business,
business oriented.
house wife, business, చెప్పండి.
House home makers home makers కి ఏమవుతుందంటే ఈ గజిబిజి అంతా ఉంటారు కదా, ఈ పైకి కిందకి పైకి కిందకి, ఈ విషయాలు అందరినీ మేనేజ్ చేయాలి. ప్యాంపరింగ్ టైం పిల్లల్ని, సో వాళ్ళంతా ఫుల్లీ ఆక్యుపైడ్ అయిపోతారు పిల్లల్ని ప్యాంపర్ చేయడంలో. అదే లేక హస్బెండ్ లో వైఫ్ ఇద్దరులో ఎవరైనా బిజీ అయిపోతారు బిజినెస్ చూసుకోవడంలో.
బిజినెస్.
సో వాళ్ళకి కావాల్సిన విషయాలన్నీ చూసుకోవాలి. వాళ్ళ పర్సనల్ హెల్త్ వెల్బీయింగ్ అనేటువంటి విషయాలు ఈ టైంలో బాగా. లేదా ఏదైనా ఒక షార్ట్ ట్రిప్ కానీ ఏదైనా ఒకటి ఎక్కడికైనా వెళ్ళి రావ ఫ్యామిలీతో పాటు ఇద్దరు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ ఫుల్ హడావిడిలో మా పని కూడా చదువు ఏదైనా ఒక షార్ట్ ట్రిప్, పిక్నిక్ లాగా ఎక్కడికైనా వెళ్ళి రావ, మెంటల్ పీస్ కోసం అది కూడా ఉంది. ఫ్యామిలీ గెట్ టుగెదర్ అనేది ఈ నెల ఉంది ఆగస్ట్ సిక్స్టీన్త్ వరకు. షార్ట్ ట్రిప్ అనేది సిక్స్టీన్త్ తర్వాత ఉంది.
అన్ని మంచిగా చెప్పారు. ఆ ఏదైనా పరిధానం, గుడికి వెళ్ళడం.
పరిహారం అంటే వీళ్ళకి ఏంటంటే శుక్రుడు గురువు కలుసుకున్నారు లగ్నంలోనే. అదేనాగా రాశి అధిపతి అయిన బుధుడేమో ఒకటి. కొద్దిగా విషయాల్లో వీళ్ళు భార్యని పెంచుకోవాలి. దాని గురించి వీళ్ళు మహాలక్ష్మి గుడికి గురువారం మరియు శుక్రవారం వెళ్ళి రావడం, దీపం వెలిగించి రావడం, అక్కడేమో అన్నదానాలు చేయడం, ఇవి చేసుకుంటే వీళ్ళకి మంచి అట్లు కరెక్ట్ కావాలి.
Thanks అండి.
Thank you.
మావ చెప్పారు. Thank you.